రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. చాలామంది సాధకులు నరసింహ స్వామి వారి విద్య గురించి ఒక వీడియో చేయండి అని మమ్మల్ని అడగడం జరిగింది. సాధకుల కొరకు ఈ రోజున నరసింహ స్వామి వారి స్వయంభూ సిద్ధి మంత్ర విద్య గురించి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా కలిగే ఉపయోగాలు కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ విద్య ద్వారా అన్ని రకాల కట్లు తెగిపోతాయి. ఈ మంత్ర విద్యను నరసింహస్వామి కట్లు తెంచు విద్య అంటారు. ఈ విద్య సిద్ధి కలిగిన తరువాత కలిగే ఫలితాలు మరియు ఉపయోగాలు తెలుసుకుందాము. శత్రువు బాధ నుండి పూర్తిగా విముక్తి కలుగుతుంది. గ్రహదోషాల ద్వారా ఏవైనా చెడు ప్రభావాలు మీపై పడినట్లయితే వాటన్నింటి నుంచి విముక్తి కలుగుతుంది. భూ వివాదాలలో మరియు కోర్టు సమస్యలలో గెలుపు మీదే అవుతుంది. మీ మంత్ర విద్య పనిచేయకుండా ఎవరైనా కట్లు వేస్తే ఆ కట్లు తెంచుకోవచ్చు. మీపై ఎవరైనా కట్లు వేసినట్లయితే ఆ కట్లను మీరే తెంచుకోవచ్చు. మీ పూర్వ మంత్ర ఊర్జా శక్తిని సిద్ధిని తిరిగి పొందవచ్చు. ఇంట్లో చెడు ఊర్జా శక్తి ఉన్నట్లయితే ఆ చెడు శక్తిని బయటకు పంపవచ్చు. మీపై చెడు ప్రయోగాలు జరిగితే వాటిని తొలగించవచ్చు. మారణ మూట్ ప్రయోగాన్ని కూడా ఓడించవచ్చు. ఇతరులపై జరిగిన వశీకరణ ప్రయోగం తొలగించవచ్చు. ఇతరులపైన జరిగిన మరుగుమందు ప్రయోగం తొలగించవచ్చు. చెడు తంత్ర మంత్ర ప్రయోగాలు తొలగించవచ్చు. అన్య సమస్యలను కూడా తొలగించవచ్చు. జలగండం మరియు ప్రాణగండం లాంటి ఏవైనా భయానక సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఈ మంత్రసిద్ధి ద్వారా నరసింహస్వామి వారి సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్య గమనిక, ఈ సాధన చేసేవారికి, ఈ మంత్రసిద్ధి చేసుకున్న వారికి కోపం ఎక్కువగా రావడము, ఉగ్రంగా ప్రవర్తించడము లాంటి మార్పులు వారి శరీరంలో జరుగుతాయి. ప్రవర్తన మార్పు వస్తుంది. క్రోధభావం కలిగి ఉంటారు. పూర్వంలో మీరు ఏమైనా చెడు మంత్రాలు జపించడం వలన మీకు ఏమైనా సమస్యలు వస్తున్నట్లయితే చాలా సాధకులు తొందరపాటులో కర్ణ విద్యను సిద్ధి చేసుకునేందుకు కర్ణపిశాచి లాంటి చెడు ఊర్జా శక్తిని వారి జీవితంలోకి రప్పించుకుంటూ ఉంటారు. అలాంటి శక్తి ద్వారా వాళ్ళ జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి చెడు ఊర్జా శక్తిని కూడా ఈ మంత్ర విద్య ద్వారా దూరం చేయవచ్చు. మీ విద్య పైన ఎవరైనా కట్లు వేస్తే ఆ కట్లు తెగిపోతాయి. మీకు సిగం రాకుండా ఎవరైనా కట్లు వేస్తే ఆ కట్లు తెగిపోతాయి. ఆగిపోయిన కార్యాలన్నీ జరుగుతాయి. మంత్రం ఒకసారి చదివి వినిపిస్తాము. మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ఓం నారీ డోర్ నర్సింగ్ ఆవే గడుటోర్ హనుమాన్ జహా బై మహాకాల్ की आन, महाकाल ने चलाऊ उग्र बान, गुनिया के गुण को काटो, मारन मूठ वसीकरण काटो, खिलाई पिलाई विद्या काटो, काटो तंत्र मंत्र माया, जल काटो जल वायु काटो, जंजाल काटो, काटो सम्मोहन छाया, बावन सौ चौरासी नारसिंह, जिसमें बेहा नारसिंह है, आगमान तरे धरती ऊपर आसमान, महाकाल को वाचा बांधे पार न पावे, को वो मेरी भक्ति गुरु की शक्ति, चल चल रे वीर बेहा नारसिंह, देखूं तोरी चलवे की శక్తి. ఈ మంత్రాన్ని వీడియోలో అందిస్తాము. ఈ సాధన చేయు విధానము, ఈ సాధనలో నియమాలను తెలుసుకోవాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే నరసింహస్వామి వారి విగ్రహము లేదా యంత్రము జపమాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. ఈ సాధన మా ఆధ్వర్యంలో చేసిన వారికి ఈ సాధన సిద్ధి కలిగిన అనంతరము ఈ మంత్రాన్ని ప్రయోగించే విధానం కూడా తెలియపరచడం జరుగుతుంది. మరో ముఖ్య గమనిక, ఈ మంత్రం చాలా ఉగ్రమైనటువంటిది. ఈ మంత్రాన్ని ప్రయోగించేవారు మీ శరీరాన్ని పవిత్రీకరణ చేసుకొని మాత్రమే మంత్రాన్ని జపించాలి. అపరిశుభ్రంగా ఉండి జపించకూడదు. అలాగే రాబోయే వీడియోలో వారాహీదేవి అమ్మవారి విద్య గురించి చక్కని వీడియో అందించబోతున్నాము. మరో విషయం, జనవరి ముప్పైవ తేదీ నుండి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ నవరాత్రులు సాధనల కొరకు అద్భుతంగా ఉపయోగపడతాయి.
ఈ నవరాత్రులలో మీరు ఏ సాధన చేసినా నూటికి నూరు శాతం ఫలిస్తుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మంచి సాధనలను ప్రారంభించండి. ఏవైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.